హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. విజయవాడ నగరంలో వరద బాధితులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు కూడా కలెక్టర్ ఆఫీస్లోనే ఉంటూ వారి మీద దృష్టి సారించి ఇరవై నాలుగు గంటలు వారి కోసమే పనిచేస్తూ ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ దీని గురించి రాష్ట్రంలోని ప్రజలు కావచ్చు, ప్రభుత్వంలోని వారు కావచ్చు, ప్రభుత్వంలోని ప్రభుత్వ అధికారులు కావచ్చు, అలాగే మంత్రులను కావచ్చు, వీళ్ళందరి మీద కొంచెం కోపంగానే మాట్లాడారు. అలాగే ప్రభుత్వ అధికారులు ఎవరు మేము చెప్పినట్టుగా పనిచేయడం లేదన్నట్టు ప్రభుత్వ అధికారుల మీద మాత్రం కోపడ్డారు. ఇది కొంచెం ఒక విధంగా ముఖ్యమంత్రి గారి వైఫల్యమే అనుకోవాలి. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రభుత్వ అధికారులు మాకు మద్దతుగా పనిచేయడం లేదు, ప్రతిపక్షం పార్టీ వారికి ఇంకా ఇప్పటికీ వారికే పనిచేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడటం మాత్రం బాధం బాధాకరం. ఎందుకంటే ఏదైనా తప్పు జరిగితే ఇది ప్రభుత్వ అధికారుల వల్ల జరిగిందనో లేకపోతే ప్రతిపక్షం వారి వల్ల జరిగిందనో చెప్పడం మాత్రం బాధాకరం. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్నవారు మీరు కాబట్టి ఇరవై ఎనిమిది ఇరవై ఏడు తేదీల ముందే వాతావరణ వారు శాఖ వారు మనకు సమాచారం ఇచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ముందుగా అప్రమత్తం చేయలేకపోవడం మాత్రం ప్రభుత్వం వైఫల్యమే. ఇలాంటి వైఫల్యాలన్నింటినీ కప్పిపుచ్చుకోవడానికి ముఖ్యమంత్రి గారు మంత్రుల మీద తప్పులేయటం లేకపోతే ఇంకా వేరే వారి మీద తప్పులేయటం మాత్రం బాధాకరం. అలాగే ముఖ్యమంత్రి గారు అందరూ బాధ్యతగా ఉండాలి, ఇది రాజకీయ మాటలు మాట్లాడవలసినటువంటి సమయం కాదు అంటూనే ఎంబడే ఒక రెండు మూడు సెకండ్లు పది సెకండ్లు లాగానే మళ్ళీ ఆయనే రాజకీయం మాట్లాడేస్తున్నారు. ఆ రాజకీయాలు ఆయన ఏం మాట్లాడారు అనేది అందరికీ తెలిసిందే. ఆ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటప్పుడు మీరు ఇలా మాట్లాడొద్దు అని చెప్తూనే కృష్ణానదిలోకి బోట్లు వచ్చాయి, ఆ బోట్లు ఎవరు పంపించారో బాబాయిని చంపిన వారే పంపించుండొచ్చు కదా అని చెప్పేసి ఎమ్మడే మళ్ళీ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. మరి ఇదేంటో ముఖ్యమంత్రి గారికే తెలియాలి. ఎందుకంటే ఇలాంటివి మాట్లాడొద్దు అని మీరే అంటున్నారు, మళ్ళీ ఎమ్మడే మీరు మాట్లాడేటప్పటికీ దానికి సమాధానంగా యువతల పార్టీ వారు కూడా మిమ్మల్ని మీరు ఎప్పటి నుంచో చేసిన పనులని, మీ రాజకీయ భవిష్యత్తు, మీ రాజకీయంగా మీరు చేసిన పనులు కావచ్చు, రకరకాలుగా ఎన్టీఆర్ రాజకీయం నుంచి మీరు కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి రాజకీయం అన్నీ యువతల పార్టీ వారు తీసి మీ మీద మళ్ళీ వారు ఎత్తి చూపేసి సోషల్ మీడియాలో మిమ్మల్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. అలా మనం ఎదుటి వారిని అనడం ఎందుకండి, వారి ద్వారా మళ్ళీ మనం అనిపించుకోవడం మంచిది కాదని చెప్పేసి నెటిజన్లు బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఎన్ని ఉన్నప్పటికీ వరద బాధితులను, విజయవాడ వరద బాధితులను మాత్రం తప్పకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఆదుకోవాలి. అలాగే దాతలు కూడా ఎవరైనా ముందుకొచ్చి దాతలు కూడా సహాయం చేస్తే వరద బాధితులు తొందరగా కోలుకుంటారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. ఇప్పుడు కొత్తగా మళ్ళీ రాజధాని చర్చ మన రాష్ట్రంలో వచ్చింది. అమరావతి కరెక్టేనా మన రాష్ట్ర రాజధానిగా? అలా కాకుండా విశాఖపట్నం కరెక్టేనా? జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కరెక్టేనా? చంద్రబాబు నాయుడు గారు చేసింది కరెక్టేనా? ఈ మాట ఎందుకు అనుకుంటున్నామంటే, అమరావతి ఇప్పుడు చాలామంది ప్రజలు వచ్చిన అనుమానం ఏంటంటే, లింగమనేని గెస్ట్ హౌస్ కరకట్టను కాపాడటం కోసం వాటర్ నన్ని లాకులు అక్కడ బుడమేరు చెరువు దగ్గర కావచ్చు, కృష్ణానది దగ్గర కావచ్చు, అక్కడ అన్నీ ఒకేసారి ఆ లాకులు కానీ గేట్లు కానీ ఎత్తేయడంతో ఆ వాటర్ అన్నీ నగరంలోకి వచ్చేసాయి. అందువలన ఈ నగరం అంతా ఈ విధమైపోయిందని చెప్పేసి కొంతమంది అంటే కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది మనం వ్యక్తం చేసింది కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ వారు మాట్లాడిన మాటలు ఇవి. ఎందుకంటే మనం మాట్లాడిన మాటలు కాదు, వాళ్ళు మాట్లాడిన మాటలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం అంటున్నారు. అందువలన వాళ్ళు ఒకవేళ ప్రభుత్వం వారు చేసినా చేయకపోయినా మనమైతే చూసాం, అమరావతి నిండా మునిగిపోయింది. అమరావతిలో ఎన్ని వాటర్ వచ్చాయి, కోర్టు హాల్ కూడా వాటర్ వచ్చేసినాయి. ముఖ్యమంత్రి గారు సచివాలయం వెళ్ళడానికి కూడా రోడ్డు అంతా వాటర్ అయితే ఆయన ఇప్పుడు కలెక్టర్ నుంచి కలెక్టర్ ఆఫీస్ నుంచే ఆయన మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. అలాగే కోర్టుకు కొద్ది రోజులు సెలవులు ఇచ్చారు. అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలు ఎలా మునిగిపోయినా మనం చూస్తూనే ఉన్నాం. ఎంతమంది మంత్రులు వచ్చి అమరావతి మునిగిపోలేదని చెప్పినప్పటికీ అది లైవ్లో మనం అందరం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది దేని గురించి మాట్లాడుకుంటున్నామంటే, ఇప్పుడు ఈ విధంగా వాటర్ వస్తే రాబోయే కాలాలలో ఎప్పుడైనా ఇదివరకు చాలామంది కమిటీలు చెప్పాయి అమరావతి కరెక్ట్ అయిన ప్లేస్ కాదు రాజధానిగా అని, వరదలు వచ్చినప్పుడు ఇలాంటి ప్రాంతాలు చాలా ఇబ్బందులు పడాలి అని చెప్పేసి చెప్పారు. అయితే ఇంత ఇబ్బందులు పడుతూ ఇక్కడ అమరావతి రాజధానిగా చేసే బదులు కొన్ని లక్ష కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రజల సొమ్ము అంతా ఇక్కడ పెట్టి దీనిని అభివృద్ధి చేయడం కంటే ప్రస్తుత అభివృద్ధి చెందిన ప్రాంతంగా ఉన్నటువంటి విశాఖపట్నం, విశాఖపట్నం ఆల్రెడీ కొండ మీదనే ఉంది. ఎన్ని వర్షాలు వచ్చినా ఎన్ని విపత్తులు వచ్చినప్పటికీ అది తట్టుకోగలుగుతుంది. ఇంతకు ముందు కూడా చూసాం మనం, తుఫాన్ వచ్చినప్పటికీ ఆ తుఫాను ద్వారా ఇలా వరద నీరు వచ్చి ప్రజలు ఇబ్బంది పడలేదు. కానీ కొద్ది రోజులు కరెంటు లేకపోతే చెట్లు పడిపోవటం జరిగినాయి. కానీ సునామీ వచ్చినప్పుడు కూడా ఇలాంటి వరదలు వచ్చి ఇళ్లల్లోకి నీరు వచ్చి కొట్టుకుపోవడం ఎప్పుడు జరగలేదు. ఎందుకంటే విశాఖపట్నంలో డ్రైనేజ్ వ్యవస్థ పటిష్టంగా ఉందని చెప్తూ ఉన్నారు. అలాగే ఎత్తైన ప్రదేశంలో ఉండడం వల్ల ఎన్ని వాటర్ వచ్చినప్పటికీ అవి అమ్మడే సముద్రంలో కలిసిపోతాయి కనుక అక్కడ ఏమి ఇబ్బంది ఉండదు. దానిని రాజధాని చేసుకుంటే ఆంధ్రప్రదేశ్కి ఇబ్బంది లేదు అనే విధంగా ఇప్పుడు మళ్ళీ ఈ చర్చ ప్రజలలో వచ్చింది. చూడాలి మరి, ఏది ఏమైనప్పటికీ రాజధాని ప్రాంతాన్ని మాత్రం చంద్రబాబు నాయుడు గారు కదిలించడానికి ఒప్పుకోరు కనుక చూద్దాం. ఇలాంటి వరద ప్రాంతాలలో రాజధాని ఉండడం కంటే విశాఖపట్నం లాంటివి రాజధాని అయితే మంచిదే అని చెప్పేసి విశ్లేషకులు కావచ్చు, చాలామంది మేధావులు అంటూ ఉన్నారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.